హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కే వాలెట్ ఓపెన్ అవ్వట్లేదు, login అవ్వడానికి చాలామందికి తెలియట్లేదు. వాళ్ళ మెయిల్ ఐడి పాస్వర్డ్తో login అవ్వాలి. యాక్చువల్గా కొంతమంది login పాస్వర్డ్ కూడా మర్చిపోతున్నారు. కొంతమందికి పాస్వర్డ్ గుర్తున్నా సరే అది login అవ్వట్లేదు వాళ్ళకి. రెండు, ట్వెల్వ్ వర్డ్స్ సేవ్ చేసుకుని ట్వెల్వ్ వర్డ్స్తో వాళ్ళు లోపలికి వెళ్తున్నారు. ఆ ట్వెల్వ్ వర్డ్స్ కొట్టి లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా మటుకు ఆప్షన్స్ కనిపించవు. ఐఎస్డిటి అని ఇప్పుడు కాయిన్స్ కొట్టినప్పుడు కాయిన్స్ అన్నీ కనిపించాలి. మన ఐఎస్డిటి, డీ కాయిన్ అన్నీ కూడా కనిపించాలి. వాళ్ళు ట్వెల్వ్ వర్డ్స్తో లోపలికి వెళ్తున్నప్పుడు కొన్ని కనిపించట్లా, అప్పుడు కంగారు పడుతున్నారు. సో యాక్చువల్గా అసలు ఎట్లా కే వాలెట్ కొత్తగా చేసుకునే వాళ్ళకి ఎట్లాగా అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకోవడం ప్లస్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా డాడీ చెప్పినట్టుగా ఉన్నదాన్ని అన్ఇన్స్టాల్ చేసేసి కొత్తది కొత్తది మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఎట్లాగా, login అవ్వటం ఎట్లాగా అనేది రెండు కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ కే వాలెట్ అనేది నేను అన్ఇన్స్టాల్ చేసేస్తున్నాను. నేను ఆల్రెడీ చేసి ఉన్నాను, ఈ వీడియో కోసం అన్ఇన్స్టాల్ చేసేస్తున్నా చూడండి. అన్ఇన్స్టాల్ చేసాను. ఇప్పుడు నా దగ్గర కే వాలెట్ అయితే అన్ఇన్స్టాల్ చేసే కాబట్టి లేదు. ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యేవాళ్ళు ప్లస్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి ఇట్లా వాళ్ళు కూడా అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఏం చేయాలి అనేది నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. కొంతమంది ఓపెన్ అవ్వట్లేదు, వాళ్ళు ఇలా చేసేసుకోండి, అన్ఇన్స్టాల్ చేసేసి నేను ఇప్పుడు ఎలా అయితే చేశానో అలా చేసుకోండి. న్యూ న్యూ రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళు కూడా ఇలా చేసేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాలి. గూగుల్ క్రోమ్లో కే వాలెట్ డాట్ ట్రేడ్ చూడండి, అక్కడ కే వాలెట్ డాట్ ట్రేడ్ అని కొట్టాలి. దాన్ని అక్కడ గూగుల్ క్రోమ్లో కొట్టంగానే అలా వస్తుంది. డౌన్లోడ్ ఏపీకే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ ఆల్రెడీ ఉందంటుంది, నో ప్రాబ్లం. అయినా సరే మీరు నేనైతే తర్వాత నేను అది రిఫ్రెష్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను డౌన్లోడ్ కొట్టేస్తున్నాను. చూడండి, అక్కడ డౌన్లోడ్ అయింది. దాన్ని ఓపెన్ కొట్టండి. డౌన్లోడ్ అయిన చోట నేను ఓపెన్ కొట్టాను. ఇన్స్టాల్ అని కొట్టండి. ఓపెన్ అని కొట్టండి.
ఇప్పుడు ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన జాగ్రత్త చూడండి. ఫస్ట్ కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళకి నేను చెప్తున్నాను. ఏం చేయాలంటే క్రియేట్ అకౌంట్ అని కొట్టండి. ఎంటర్ your first name ఏదో ఒకటి కొట్టండి, అండ్ లాస్ట్ నేమ్ ఏదో ఒక మెయిల్ ఇవ్వండి. పాస్వర్డ్ ఏదో సెట్ చేసుకోండి. ఒక క్యాపిటల్ ఉండాలి, ఆ తర్వాత స్మాల్ పెట్టుకోండి వర్డ్స్, తర్వాత ఎట్ the rate పెట్టుకుని నెంబర్స్ పెట్టుకోండి, క్లియర్గా ఉంటుంది అది. అది ఎంటర్ రిఫరల్ కోడ్. మీకు ఎవరైతే రిఫరల్ కోడ్ పంపించారో ఆ రిఫరల్ కోడ్ ఎట్టి బస్సులో అది పెట్టుకోండి, అప్పుడు వాళ్ళ కిందకు వస్తారనమాట. అప్పుడు క్రియేట్ కే వాలెట్ అకౌంట్ అని కొట్టండి. ఈ మెయిల్ ఐడి ఆల్రెడీ రిజిస్టర్ ఉంటుంది, మెయిల్ ఐడి ఇచ్చింది ఇవ్వడానికి లేదు. So mail I D already register ఉంటుంది, ఏదో ఒక కొత్త మెయిల్ పెట్టండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ రెఫరల్ కోడ్ కూడా నేను పేస్ట్ చేస్తున్నాను. రెఫరల్ కోడ్ నేను ఒకటి పేస్ట్ చేశాను, ప్లస్ వెరిఫైడ్ అనేది వస్తుంది, అలా వస్తుంది అనమాట. వ్యాలిడ్ రెఫరల్ కోడ్ అని వస్తుంది, అది చూసుకోండి జాగ్రత్తగా. అండ్ మెయిల్ ఐడి జాగ్రత్తగా చూసుకోండి, పాస్వర్డ్ జాగ్రత్తగా సెట్ చేసుకోండి. Then first name last name ఇచ్చుకోండి. Then create K wallet అని కొట్టండి. ఇప్పుడు మీకు ఈ విధంగా వస్తుంది. అక్కడ మూడింటికి అలా మార్క్ పెట్టేసుకుని కంటిన్యూ కొట్టండి. అక్కడ మీకు ట్వెల్వ్ వర్డ్స్ వస్తాయి. ఈ ట్వెల్వ్ వర్డ్స్ కాపీ చేసుకుని ఎక్కడొక్కడ సేవ్ చేసుకోండి, లేదంటే ఒక చోట రాసేసుకోండి. Then continue కొట్టేసేయండి, సరిపోతుంది. కంటిన్యూ కొడితే అక్కడ వర్డ్స్ ఫస్ట్ వర్డ్ ఏంటి, సెకండ్ వర్డ్ ఏంటి అని అది అడుగుతుంది. ఒక్క నిమిషం ఇక్కడ పంపించుకుంటే మనం ఆ ఫస్ట్ వర్డ్ సెకండ్ వర్డ్ కూడా మనం ఏంటనేది ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వర్డ్ ఫస్ట్ వర్డ్ ఏం అడిగింది మనకి చూసుకోండి. ఇక్కడ స్పైస్, స్పైస్ ఇక్కడ చేసుకోండి. నాలుగు ఫస్ట్ వర్డ్ సెకండ్ వర్డ్ అడిగింది, థర్డ్ వర్డ్ కూడా పెట్టేశాను, సిక్స్త్ వర్డ్ అడిగింది. అవి కంటిన్యూ కొట్టేసేయండి, సరిపోతుంది. కన్ఫర్మ్ కొట్టి కంటిన్యూ కొట్టేసేయండి.
అప్పుడు మీకు ఒక six word six letters six numbers పెట్టుకోమంటుంది, అది పెట్టేసుకోండి. మళ్ళీ అవే కొట్టేస్తే ఇక్కడ మీకు క్యాన్సిల్ కొట్టేసి అనేది ఇప్పుడు మీకు కే వాలెట్ అనేది ఓపెన్ అయిపోతుంది ఆ విధంగా అనమాట. చూడండి ఇక్కడ మీకు అన్నీ వచ్చేసారు, యూఎస్డిటి, qcc, ఐఎస్డిటి, కేబీసీ అన్నీ కూడా వచ్చేసాయి. చూడండి ఇట్లా రావాలి మీకు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఆ ట్వెల్వ్ వర్డ్స్ రాసుకుని ఆ ట్వెల్వ్ వర్డ్స్ అక్కడ మీకు సపోజ్ చూడండి, ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, logout అవ్వటం ఎట్లాగనేది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఫస్ట్ ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఇంకో విషయం, ఫస్ట్ logout అవ్వకముందు మీ మీ రెఫరల్ కూడా ఎక్కడ ఉంటుందో కూడా చూసుకోండి. నెట్వర్క్లోకి వెళ్ళండి, కింద ఫోర్త్ ఆప్షన్ నెట్వర్క్లోకి వెళ్తే అక్కడ మీ mail I D, referral code, referral link కూడా ఉంటుంది. రెఫరల్ లింక్ వాళ్ళకి పంపించండి. రెఫరల్ కోడ్ మెయిన్, వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు నేను చెప్పినట్టుగా ఆ రెఫరల్ కోడ్ అనేది అక్కడ పేస్ట్ చేయాలన్నమాట. అది జాగ్రత్తగా చూసుకోండి. రెఫరల్ లింక్ కూడా పంపించండి. ఇప్పుడు మీ కింద టీం కూడా ఈ విధంగా ఎంతమంది ఉన్నారు ఏంటంటే కూడా క్లియర్ కనిపిస్తుంది అనమాట. ఇలా చూసుకోండి జాయినింగ్ డేట్ అంతా కూడా. ఇప్పుడు మీరు logout అవ్వడం ఎట్లా కూడా చెప్తాను. సెట్టింగ్స్లోకి వెళ్ళండి, పైన అకౌంట్ అండ్ వాలెట్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి, logout అయిపోవచ్చు. logout అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు మళ్ళీ సైన్ ఇన్ అవ్వాలి. ఎట్లా అవ్వాలంటే ఇంపోర్ట్ ఎగ్జిస్టింగ్ వాలెట్ అని ఉంది కదా, అది కొడితే ట్వెల్వ్ వర్డ్స్ కొట్టాల్సి వస్తుంది అక్కడ. అది ట్వెల్వ్ కోడ్స్ వెళ్ళటం అనేది అది ఆపండి ప్రస్తుతానికి. మీరు ఇప్పుడు వెళ్ళాల్సింది ఎట్లాగంటే సెకండ్ ఆప్షన్ సైన్ ఇన్ అని ఉంది కదా, అది కొట్టండి. సైన్ ఇన్ కొడితే ఇక్కడ మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఏదైతే ఉందో మీ మెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లోపలికి వెళ్ళండి, సరిపోతుంది. ఇలాగే చేయండి. ఇప్పుడు కొత్త వాళ్ళైతే ఇలా రిజిస్ట్రేషన్ చేయండి. ఆల్రెడీ మీకు వాలెట్ ఉంది, నేను అన్ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడు అన్ఇన్స్టా కొత్తగా కాకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మీరు మీకు ఉన్నదనుకోండి వాలెట్, మీ మెయిల్ ఐడితో ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయిపోయారే అనుకోండి సపోజ్. అలాంటప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ అన్ఇన్స్టాల్ చేసేయండి. మళ్ళీ నేను చెప్పినట్టుగా డౌన్లోడ్ చేసి నీట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ క్రియేట్ వాలెట్ కొట్టక్కర్లే, మీరు ఇలాగ సైన్ ఇన్ కొట్టండి, మీ మెయిల్ ఐడి పాస్వర్డ్తో లోపలికి వెళ్ళండి. ఓకేనా? ఒకవేళ మీకు పాస్వర్డ్ కనుక మీరు మర్చిపోతే నాకు మెసేజ్ చేయండి, నేను అది ఎట్లాగో కూడా నేను మీకు చెప్తాను. నా రెఫర్ లింక్ అయితే దాంట్లో ఇస్తాను, K wallet refer link and Q exchange refer link కూడా ఇస్తాను. మీరు జా అవసరం నా కింద రావాలనుకున్న వాళ్ళు దాన్ని టచ్ చేసి దాని ద్వారా ఆ కోడ్ ద్వారా వెళ్ళండి. ఓకేనా friends? Thank you, thank you very much.